నమస్తే. నారా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో ఉన్న మాజీ సీఎం అట్లానే ప్రజెంట్ సీఎం వీళ్ళిద్దరికీ ఒక గిఫ్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో బనకచర్ల గురించి, దీని గురించి ఒకసారి క్లుప్తంగా విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, నిజంగా ఈ బహుమతిని ఎలా చూడాలి అండ్ వీళ్ళ రెస్పాండ్ ఎలా ఉంటుంది అంటే ఏం చెప్తారు సార్?
ఒక రకంగా చెప్పాలంటే గుడ్ న్యూస్ వాళ్ళిద్దరికి ఇద్దరికి ఎందుకనంటే వాళ్ళిద్దరూ శిష్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఎవరు అవునన్నా కాదన్నా.
ఓకే, ఇద్దరికి.
ఎందుకనంటే కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేశారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన క్యాబినెట్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పాటు కేసీఆర్ గారు పనిచేశారు, ఆయన శిష్యుడు అని చెప్పి కేసీఆర్ గారిని అనుకోవచ్చు.
Yes sir.
అలాగే రేవంత్ రెడ్డి గారు ఎలాగూ ఆ తర్వాత వచ్చిన శిష్యుడు, కేసీఆర్ గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారికి శిష్యుడు రేవంత్ రెడ్డి గారు, ఇద్దరు చంద్రబాబు నాయుడు గారికి శిష్యులే.
Yes sir.
కాకపోతే ఎన్టీ రామారావు గారి టైంలో తెలుగుదేశం పార్టీలోకి ఎంటర్ అయ్యారు కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు ఏమో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంటర్ అయ్యారు. ఇదే తేడా, అంతే తప్ప చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన సంతకంతో బీ ఫార్మ్ ఇస్తే ఆ బీ ఫార్మ్ తోటి గెలిచినటువంటి వాళ్ళే వీళ్ళిద్దరు.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఆయన శిష్యులే అని చెప్పి అనుకోవచ్చు. కొంతమందికి అది జీర్ణించుకోలేకపోవచ్చు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ninety nine percent ninety nine percent Telugu Desam party నుంచి వెళ్ళినటువంటి వాళ్ళే, క్యాడర్ కూడా వాళ్ళే ఉంటారు.
Yes, అవును సార్.
అలాగే congress పార్టీ రేవంత్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఆయన కొంతమందిని ఆయన పట్టుకెళ్ళారు తెలుగుదేశం పార్టీ వాళ్ళని. కాబట్టి తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలే రేవంత్ రెడ్డి గారు అలాగే కేసీఆర్ గారు రాజకీయంగా. అందుకే చంద్రబాబు నాయుడు గారి శిష్యులు అని చెప్పచ్చు. ఇద్దరు శిష్యులకి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక పెద్ద గిఫ్ట్ ఇచ్చారు.
ఓకే,
వాళ్ళిద్దరి యొక్క టాలెంట్ తెలుసు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఏంటి అని అంటే ఆసక్తిగా ఉందా?
ఏంటి సార్ అది? Yes sir.
So Banakacherla gift ఇచ్చారు.
ఓకే, బనక
బనకచర్ల గిఫ్ట్ ఇచ్చారు. ఎందుకనంటే ఇప్పుడు వరదలు వచ్చినాయి, వరదలు వచ్చి అక్కడ గ్రామాలు మునిగిపోతున్నాయి గోదావరి పరివాహక ప్రాంతంలో. అవి చూపిస్తూ చంద్రబాబు నాయుడు గారు గోదావరి పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి గ్రామాలు మునిగిపోతున్నాయి, మునిగిపోతున్నటువంటి ఆ జలాల్ని మేము అడ్డుకట్ట వేసుకొని మేము banakacherla project కట్టి ఆ బనకచర్ల నుంచి మేము తరలించుకుంటానికి మీకు అభ్యంతరం ఏంటి? మీ దగ్గర నుంచి పైనుంచి వచ్చినటువంటి వాటర్ కింద గ్రామాలను ముంచేస్తున్నాయి కదా ఇక్కడ, అవేమో సముద్రంలో కలిసిపోతున్నాయి. అంటే మా గ్రామాలని ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి గ్రామాలు మునిగిపోయినా కానీ బనకచర్లు మీరు కట్టద్దంటారా?
ఇప్పుడు అక్కడ కాళేశ్వరం కట్టుకున్నారు. కాళేశ్వరం దగ్గర కాళేశ్వరం నుంచి మీరు నీళ్లు తోడుకోండి, ఎన్ని కావాలంటే అన్ని తోలుకోండి గోదావరి మీద, గోదావరి బేసిన్లో మీకు కాళేశ్వరం నుంచి ఎన్ని కావాలంటే అన్ని నీళ్లు గోదావరి నుంచి తరలించుకోండి. మీరు కాళేశ్వరం కాకపోతే ఇంకొక నాలుగు కాళేశ్వరాలు కట్టించుకోండి.
Yes
Godavari basin మీద మీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకుంటారో అన్ని ప్రాజెక్టులు కట్టుకుంటే మాకు అభ్యంతరం లేదు అంటున్నారు చంద్రబాబు Naidu గారు.
yes
మీ ఓపిక, మీరు ఎన్ని కట్టుకుంటారో కట్టుకోండి అంటున్నారు. అంటే అసలు ఏ రాష్ట్రం కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద భారీ ఆఫర్ ఎవరికి కోరు. పై పై భాగంలో ఉండేటువంటి వాళ్ళకి పై భాగంలో ఉండేటువంటి వాళ్ళకి మీరు నీళ్లు ఆపుకుని అంటే కింద ఎవరైనా ఒప్పుకుంటారా? మామూలు రైతులు పై పైన ఉండేటువంటి పొలాల్లో వాళ్ళు గట్టేస్తే కింద పంట ఎండిపోతుంది కదా.
yes sir, అవును.
కానీ పై భాగంలో ఉండేటువంటి వాళ్ళ కింద అతనే మీరు గట్టేసుకొని మీరు వాడుకోండి, మీరు వాడుకున్న ఎంత వాడుకుంటారో అంత వాడుకోండి అని చెప్పి చెబుతున్నారు కదా.
ఎస్
మీరు ఎంతైనా వాడుకోండి, ఎన్నన్నా ప్రాజెక్టులు కట్టుకోండి గోదావరి మీద, మీరు ఎన్ని కావాల్సింటే అన్ని ప్రాజెక్టులు కట్టుకోండి అని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అది గిఫ్టే కదా మరి.
Yes sir.
Andhra Pradesh నుంచి అభ్యంతరం పెట్టం, మీరు ఎన్ని కావాలంటే అన్ని కట్టుకోండి అంటున్నారు. కానీ బనకచర్లకు మీకు అడ్డు పెట్టమాకండి మీరు అని అడుగుతున్నారు. బనకచర్లకి ఇప్పుడు కిందకు వాటర్ పోతే ఎక్కడో వాటర్ అక్కడికి పోతే పోలవరం తర్వాత అక్కడికి పోతే బనకచర్ల నుంచి కిందకి కిందకి సముద్రంలోకి పోయేటువంటి వాటర్ని ఆపుకోవడానికి మీరు ఎందుకు అభ్యంతరం పెడుతున్నారు అని అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఎస్
మీరు కట్టుకోవాల్సింది కట్టుకోండి, మీకు పోంగానే కదా మాకు వచ్చేది, మీ పై భాగంలో కట్టడం లేదు కదా, మీకు రాకుండా కట్టడం లేదు కదా, బనకచర్లను మీరు ఎందుకు అభ్యంతరం పెడుతున్నారు అని స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సందర్భంగా ఆయన స్పీచ్ని ఇస్తూ మాట్లాడారు బనకచర్ల గురించి.
ఓకే.
kcr గారికి చెప్పారు, రేవంత్ రెడ్డి గారికి చెప్పారు, మీకు కావాల్సింది గోదావరి మీద ఎన్నైనా కట్టుకుని ప్రాజెక్టులు, మాకే మా అభ్యంతరం లేదని.
ఎస్
ఇక్కడ చూడండి గోదావరి రాండి, మీరు వచ్చి మీరు వచ్చి చూడండి ఎన్ని నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయో. ఆ సముద్రంలోకి పోతున్న నీళ్ళనే కదా మేము పక్కకి తీసుకెళ్ళాలనుకుంటుంది, మీరు ఎందుకు వద్దంటున్నారు, దీన్ని రాజ ప్రతిదీ రాజకీయం ఎందుకు చేయాలనుకుంటున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించారు రేవంత్ రెడ్డి గారిని అలాగే kcr గారిని.
yes
At the same time అక్కడ చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయినటువంటి కొన్ని గంటలకే, గంట వ్యవధిలోనే రేవంత్ రెడ్డి గారు రెస్పాండ్ అయ్యారు.
ఓకే.
బనకచర్ల కట్టకుండా మేము ఎంత దూరం అయినా వెళ్తామని చెప్పి, ఎంత దూరం అయినా వెళ్తాం, మేము ఎంతైనా పోరాడతాం, మాకు మా ప్రాంతం ముఖ్యం, మా ప్రాంతం కోసం మేము ఎంత దూరం అయినా వెళ్ళి మేము పోరాడతాం అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. బనకచర్ల కోసం నేను సుప్రీంకోర్టు కాడిని వెళ్ళి న్యాయ పోరాటం చేస్తానని చెప్పి kcr గారు ఇటీవల ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఓకే.
సో ఈ బనకచర్ల అనేది యాక్చువల్గా అసలు ఎవరికైనా అర్థమయ్యేది ఇది. ఇప్పుడు పెద్ద దానికి సూపర్ ఇంజనీర్లు అవసరం లే. ఇప్పుడు మన ఇంటి మీద వర్షం పడితే మన ఇంటి మీద నుంచి పోయేటువంటి వాటరు కిందకి పోతాయి కదా.
ఎస్ అవును.
కిందకి పోయిన తర్వాత ఆ కింద అతను ఏం చేసుకుంటే మనకు అనవసరం కదా, జనరల్గా అంతే కదా అనుకునేది.
ఎస్ అవును. అవును సార్. అవును.
సో కింద ఇప్పుడు ఒకవేళ మనకు కావాలనుకో, మనం ఆపుకుంటాం మన ఇంటి దగ్గర.
అవును.
ఇప్పుడు మన ఇంటి మీద నుంచి పడే వాటర్ ఉంది, మన ఇంటి మీద నుంచి పడే వాటర్ మనకి కావాలనుకుంటే మనం అటుకట్టు వేసో లేదంటే ట్యాంకు పెట్టుకోనో లేదా ఇంకోటి ఇంకోటి పెట్టుకొని నింపుకుంటాం.
ఎస్ అవును.
మనం నింపుకోలేని పరిస్థితిలో కదా కిందకి వెళ్ళేది, అంతే కదా, కిందకి వెళ్ళేది అదే కదా.
అవును.
సో ఆ కిందకి వెళ్ళేటువంటి వాటర్ని అక్కడ ఆ ఇంట్లో ఆ కిందకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేసుకుంటారు అనేది మనకు అనవసరం కదా, పై భాగాన్ని ఉండేటువంటి వాళ్ళకి, జనరల్గా మన ఇంటి వర్షం పడే వాళ్ళకి ఇది వాస్తవం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.
ఎస్ సార్ అవును. ఎస్.
కానీ దీన్ని రాజకీయపరమైనటువంటి కోణంలో ఇప్పుడు ఆల్రెడీ నేను న్యాయ పోరాటం చేస్తానని kcr గారు అంటున్నారు, నేను ఢిల్లీలో వెళ్ళి పోరాడతానని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, మీరు కట్టుకోండి గోదావరి మీద ప్రాజెక్టులు కట్టుకోండి అంటున్నారు. ఇప్పుడు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం కదా Telangana రాష్ట్రం ఏర్పడింది, మిగులు బడ్జెట్ తోటి ఏర్పడింది, డబ్బులు ఉన్నాయి, సంపద ఉంది, భారతదేశం మొత్తం మీద అత్యధిక తలసరి ఆదాయం కలిగినటువంటి రాష్ట్రం మాదే అని చెప్తున్నారు, అత్యధిక జీతాలు ఇస్తున్నటువంటి రాష్ట్రం కూడా మాదే అని చెప్తున్నారు.
Yes sir.
మరి అలాంటప్పుడు డబ్బులు ఉన్నప్పుడు ప్రాజెక్టుల మీద, నీకు గోదావరి మీద, నదుల మీద ప్రాజెక్టులు కట్టుకోవడానికి ఏమైంది, కట్టుకోవచ్చు కదా.
ఎస్.
సో ఇప్పుడు కాళేశ్వరం కట్టారు, లక్ష యాభై వేల కోట్లు ఏమైందని చెప్తున్నారు, లక్ష కోట్లు లక్ష కోట్లు పైన అయిందని అని చెప్తున్నారు. ఇప్పుడు అలా ఆ కాళేశ్వరం నుంచి గోదావరి నీళ్ళని తరలించాలి, గోదావరి బేసిన్ నుంచి ఆ కాళేశ్వరంకి తరలించలేకపోతున్నారు. కారణం ఏంటి? సాంకేతికపరమైన కొన్ని లోపాలు, నిర్వహణపరమైన లోపాల కారణంగా అది పూర్తి స్థాయిలో పనిచేయట్లేదు. దాన్ని రిపేర్ చేసుకోండి, ప్లస్ కొత్తవి కట్టుకోండి, కొత్తవి కట్టుకొని మీరు గోదావరి వాటర్ తీసేసుకోండి, మీకు కావాల్సినంత తీసుకోండి అని చెప్తున్నారు ఆయన.
ఓకే.
ఇది బంపర్ ఆఫర్ కదా, ఏ రాష్ట్రం మరో రాష్ట్రానికి ఇవ్వదు.
ఎస్.
మరి కట్టుకోమని చెబుతున్నప్పుడు ఇంకా అభ్యంతరం ఏంటి అని అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ బనకచర్లలో మాకు అభ్యంతరం అంటారు ఇక్కడ ఉండేటువంటి ముఖ్యమంత్రులు. అంటే ఒక రాజకీయ కోణం నుంచి దీన్ని మెల్ట్ చేసేందుకు ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేశారు. అది కూడా ఇండిపెండెన్స్ డే సందర్భంగా, Independence day వేదిక మీద నుంచి.
Okay.
ఆయన ఎప్పుడు ఒకటే చెప్తుంటారు, నాకు రెండు రాష్ట్రాలు కావాలంటున్నారు. ఎందుకంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కి ఆయన సీఎం చేశారు రెండుసార్లు, హైదరాబాద్ని డెవలప్ చేశారు.
Yes.
Telangana ఇవాళ ఈ స్థాయిలో ఉండటానికి, తలసరి ఆదాయం అత్యధికంగా ఉండటానికి కానీ, రెవెన్యూ రావడానికి కానీ ఆయనే కారణం.
అవును.
ఆయన తయారు చేసినట్టు విజన్ ట్వంటీ ట్వంటీయే దాని ఫలితాలే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఉన్నాయి.
ఎస్.
సో కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా ఆయన ఒకటే చెప్తారు, నాకు రెండు రాష్ట్రాల్లో ఒకటేను, రెండు రాష్ట్రాలు నాకు రెండు కళ్ళు లాంటివి అని చెప్తుంటారు. ఆ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం చెడిపోవాలని చెప్పి నేను అనుకోను అని చెప్తున్నాను. నిజంగా కూడా అనుకోరు ఆయన, ఎందుకంటే తనదైనటువంటి ముద్ర ఉండాలని కోరుకునేటువంటి లీడర్ ఆయన.
ఎస్.
కీర్తి కండూతి ఎక్కువ ఆయనకి.
ఎస్.
ఎయిర్పోర్ట్కి చూస్తే నేనే గుర్తుండాలి, మెట్రో చూస్తే నేనే గుర్తుండాలి, హైటెక్ సిటీ చూస్తే నేనే గుర్తుండాలి, జీనో వ్యాలీ చూస్తే నేనే గుర్తుండాలి, భారత్ బయోటెక్ చూస్తే నేనే గుర్తుండాలి, ఇన్ఫోసిస్ చూస్తే నేనే గుర్తుండాలి అని కలలు కానీ ఆయన కీర్తి సంపాదించుకోవాలని కోరిక బలంగా ఉండేటువంటి లీడర్ ఆయన.
Yes.
So కాబట్టి ఇంకొక రాష్ట్రానికి సంబంధించి అన్యాయం జరగాలని కోరుకోరు. నాకు రెండు రాష్ట్రాలు అవసరం అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వెనకబడి ఉంది, విడిపోయిన తర్వాత దానికి మౌలిక మౌలిక వనరులు కానీ ఇతరత్ర ఏర్పాట్లు చేయాలి, అది చేస్తున్నారు.
Yes.
దాంట్లో భాగంగా బనకచర్ల బనకచర్ల పూర్తయితే రాయలసీమకి నీళ్ళు ఇవ్వచ్చు అని చెప్తున్నారు. రాయలసీమను రత్నాలసీమగా మారుస్తానని చెప్పి kcr గారే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణకి అన్నారు ఆయన, రోజా గారి చేపల పులుసు తినిన తర్వాత అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు కదా.
Yes.
మరి కిందకి వాటర్ వేస్ట్ పోయే వాటర్, సముద్రంలో కలిసే వాటర్ని ఆపేసి రాయలసీమకు తరలించడానికి మీకు వచ్చే అభ్యంతరం ఏంటి అని చెప్పి చంద్రబాబు నాయుడు అడుగుతున్నారు.
Yes.
ఆ సందర్భంగా మీరు కావాల్సిన కట్టుకోండి ప్రాజెక్టులు అని చెప్పి ఒక పెద్ద బంపర్ ఆఫర్ ఇచ్చారు.
Yes.
సరే అమ్మ, దాని మీద ఏం రియాక్ట్ అవుతారో ఇద్దరు చూడాలి.
Okay okay sir.